అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినది తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. ఎందుకంటే మార్కెట్ పొజిషన్ ఒకసారి డేట్ మారినప్పుడు, ఒకసారి మార్కెట్ పొజిషన్ మారినప్పుడు డేట్ కూడా మారిపోతుంటుంది. ముందు డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి ఒక పదమూడు వేలు చల్లరైతే రావటం జరిగింది. ఇప్పుడు కూడా కొద్దిగా కర్ణాటక వైపు ఇప్పుడు వస్తున్నాయి కూడా. శాంపిల్స్ అయితే దగ్గర దగ్గరగా తొంభై నుంచి లక్ష దాకా అయితే ఉంటాయండి. సరుకులు అయితే మార్కెట్ యార్డ్ నిండా బాగా కనపడుతున్నాయి, ఏ కొట్లో కూడా లేవు అన్నట్టు ఉన్నాయి. సరే, సరుకులు ఎన్ని పెట్టినా ఏ విధంగా ఉన్నా అసలు మార్కెట్లో ఏ రకానికి మిర్చి ధర జరుగుతుంది, సేల్స్ ఎలాగుంది, క్వాలిటీలు ఎలాగున్నాయి అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి నలుగురు షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కానీ పాత రైతులు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోండి. సరే, ముందుగా మనం మార్కెట్లో ఎక్కువగా కనపడుతున్న రకాల్లో తేజ ఒకటి, ఫిఫ్టీ పర్సెంట్ తేజ ఉంటే మిగతా ఇతరత్ర రకాలన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్. తేజ మార్కెట్ చూసుకుంటే అంతంత మాత్రంగానే ఉందండి ఉండవాస్తవం. ఇటు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు దాకా జరుగుతుందండి. హెవీ డీలక్స్ సూపర్గా ఉంటే పదిహేను వేల ఒక వంద, పదిహేను వేల రెండు వందల కంటే నాకు మార్కెట్లో కనపడలేదండి పెచ్చి రేటు పైన. ఎక్కువగా పదిహేను వేలు అయితే హై డీలక్స్ క్వాలిటీ, ఇంకా హెవీ డీలక్స్ పదిహేను వేల రెండు వందలు జరిగింది. తర్వాత రకం వచ్చేసి సూపర్ టెన్ థర్టీ ఫోర్లు, thirty four super ten market కూడా కొంచెం మూమెంట్ అనేది అన్ని రకాలకు కూడా కొద్దిగా మూమెంట్ అనేది స్లో మూమెంట్ అయినా, ఎందుకంటే స్లో మూమెంట్ అయినా రైతులు కూడా ఇవ్వట్లేదండి, వ్యాపారస్తులు కూడా ఎక్కువ రేటు పెట్టి కొంట్ల ఉండవాస్తవం చెప్పాలంటే. దానికి తోడు క్వాలిటీ ఉన్న మిర్చి కూడా మార్కెట్లో అంతగా కనపడతలేదు. నేను చూసిన టెండెన్సీ చెప్తున్నా మీకు. థర్టీ ఫోర్ కూడా హయ్యెస్ట్ మార్కెట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ పద్దెనిమిది నుంచి మొదలై పద్దెనిమిది వేల ఐదు వందలు హయ్యెస్ట్. తర్వాత మనకి బంగారం, బంగారం బుల్లెట్ కూడా మూమెంట్ బాగుంది అనుకుంటే క్వాలిటీలు క్వాలిటీలు ఉంటే ధర కూడా పదమూడు వేల కాడి నుంచి మొదలై రన్నింగ్ ఇయరు హైయెస్ట్ మార్కెట్ పదిహేడు వేల ఐదు వందల నుండి మొదలై పద్దెనిమిది వేలు, ఎక్కువగా పదిహేడు వేల ఐదు వందలు అనుకోవాలండి జనరల్గా జరుగుతున్న మార్కెట్. ఆ పద్దెనిమిది వేల అంకె అనేది సూపర్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ, ఎవరో ఒకళ్ళిద్దరు మాత్రమే వేస్తారు. జనరల్గా పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు మార్కెట్ అంతే. బుల్లెట్ పదిహేడు, సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు బుల్లెట్ కూడా, డీలక్స్ సూపర్ హెవీ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు మార్కెట్. ఏంటంటే సరుకులు బాగా పెడుతున్నారు.
అది పదిహేడు వేల వందలు బుల్లెట్, పదిహేడు వేలు జనరల్ మార్కెట్. తర్వాత రకాలు వచ్చేసి సీడ్ రకాలు చూసుకుంటే ముందు మనం Kurnool D D, Kurnool D D medium medium బెస్ట్లు ఎక్కువ కనపడి అక్కడక్కడ బెస్ట్లు ఒకటి రెండు చోట్ల డీలక్స్లు. సేల్స్ పరంగా అందరూ కొంటలా, కొంతమందే కొంటున్నారు. ఆ సేల్స్ పరంగా మనం చూసుకుంటే పదమూడు వేల కాంచి మొదలై పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు హెవీ డీలక్స్ అండి. పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు హెవీ డీలక్స్. రైస్ సోదరు గుర్తుపెట్టుకోండి. నేను బెస్ట్ వరకు చూశాను పదహారు నుంచి పదహారు వందలు. కొన్ని వీడియోలు కూడా మీకు తర్వాత వీడియో ద్వారా తెలియజేస్తాను, వీడియోలు చూడండి, ఖచ్చితంగా చూడండి. హెవీ డీలక్స్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల వందలు. ఇంకా సూపరు బాగా సైజు ఉండి క్వాలిటీ అంటే ఎక్కడన్నా పదిహేడు వేల వందలు పైన ఒకటి రెండు సార్లు జరిగితే కాదండి, జనరల్గా జరుగుతున్న మార్కెట్ పదిహేడు వేల ఐదు వందలు టాప్. త్రీ ఫోర్ వన్ కూడా దేశవాళీ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి డీలక్స్ క్వాలిటీ. భద్రాచలం అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ త్రీ ఫోర్ వన్. భద్రాచలం పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, దేశవాళీ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇవి కూడా ఈ సంవత్సరాన్ని పదమూడు వేల కాంచి మొదలైనవి. ఈ సంవత్సరాన్ని నుంచి ప్రత్యేకంగా ఎందుకు చెబుతున్నానంటే కొంతమంది బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఊహించుకోకుండా ఆ రేటు ఆ జరిగితే మాది కొద్దిగా ఒక రెండు మూడు వందలు లాంటి రెండు వేలు తగ్గించి అడుగుతారనే కాదండి. రంగు ఉంటే ఒక రేటు, రంగు తగ్గితే ఒక రేటు గుంటూరు మార్కెట్ అది. తర్వాత నెంబర్ ఫైవ్ కూడా హైయెస్ట్ క్వాలిటీ డీలక్స్ సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేలు దేశవాళీ. నంద్యాల వైపు అయితే పదిహేను పదహారు పదిహేడు జరుగుతున్నాయండి. అవి క్రాసింగ్ ఉంటాయి కాబట్టి. దేశవాళీ మన దేశవాళీ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే పంతొమ్మిది. గుంటూ ఒక రైస్ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోండి వ్యాపారస్తులు, గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రకమైనా కావచ్చండి, ఒకటి రెండు లాట్లు రెండు మూడు వందలు పెచ్చి రేటు జరుగుతుంటాయి. అది కాదు మనకి జనరల్గా మార్కెట్లో జరుగుతున్న విధానం వేరు. ఇప్పుడు నేను చెప్పేది జనరల్గా జరుగుతున్న మార్కెట్ విధానం. ఒకటి రెండు రూపాయలు పెంచి జరిగితే జనరల్గా మార్కెట్ అనేది మనకి చాలా ముఖ్యం. నెంబర్ ఫైవ్ పంతొమ్మిది వేలు. బ్యాడ్గీ విషయానికి వస్తే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గీ చూస్తే అటు పదమూడు వేలు కానించి రన్నింగ్ ఇయరు డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది పద్దెనిమిది వేలు బాగా ఉంటుంది. హెవీ డీలక్స్ ఉంటే కనపడతలేదండి, పదిహేడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వేలు దాకా అయితే జరుగుతున్నాయి three double five Byadgi. Syngenta double five three one Syngenta Byadgi విషయానికి వస్తే పదమూడు వేలు కానించి పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. హెవీ డీలక్స్లు ఎక్కడన్నా ఉంటే కనుక పదహారు వేల ఆరు వందలు, పదహారు వేల ఏడు వందలు, లేదా ఇంకొక రూపాయి పదిహేడు వేలు ఇంకా నాకైతే కనపడలా.
క్వాలిటీలో మెయిన్. అది కూడా దేశవాళ దేశవాళ క్వాలిటీ బాగా ముదురు కలర్ ఉంటే ఆ రేటు. మన కర్నూలు వైపు, రాయచూరు, కర్ణాటక వైపు అయితే ముట్టి మచ్చలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పదమూడు, పద్నాలుగు, పదిహేను క్వాలిటీని బట్టి. రంగు తిరిగితే పదమూడు, రంగు తిరగకుండా ఉంటే ఒక రకంగా ఉంటే పద్నాలుగు, ఏదైనా క్వాలిటీ పరంగా ఉంటే పదిహేను. డీలక్స్లు సన్నకత్తి ఉంటే ఇది కూడా. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ మొత్తం సప్పబడిపోయింది. మార్కెట్లో అడిగే వాళ్ళు కనపడతలే, ఇవాళ మార్కెట్లో కొనేవాళ్ళు కనపడతలే. ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలకి ఇస్తామని కొనేవాళ్ళు కనపడతలే. లేదు మార్కెట్ అయితే నాకు హైయెస్ట్ మార్కెట్ అయితే కనపడలేదు, సేల్స్ తగ్గింది, క్వాలిటీలు కూడా అంతంత మాత్రమే. తర్వాత రకం వచ్చేసి తేజ సెగ్మెంట్ రోమి టూ సిక్స్, ఇది పద పన్నెండు వేలు కానించి మొదలై పదమూడు వేలు మీడియం, పన్నెండు వేల ఎనిమిది పదమూడు వేలు కానించి మొదలై డీలక్స్ జనరల్ మార్కెట్ పదిహేను వేలండి. క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి రెండు మూడు, నాకు కనపడుతున్న మార్కెట్ పదిహేను. షార్క్ కూడా స్టడీగానే ఉంది, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది డీలక్స్ పన్నెండు వేలు కాడి నుంచి షార్క్. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు కూడా మార్కెట్లో నలభై ఎనిమిది యాభై వేలు అంకె నాకు కనపడలేదండి, పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా కనపడింది. ఏదైనా వేస్తే రూపాయి రెండు రూపాయలు వేయచ్చు. నాకు జనరల్ మార్కెట్ పద్నాలుగు వేల ఐదు వందలు ఆరుమూరు డీలక్స్ క్వాలిటీ పదకొండు వేలు కానించి. ఇంకా తర్వాత కుబేరా టూ సెవెంటీ త్రీ కొద్దిగా మార్కెట్లో కనపడతలేదు, అడుగుతున్నా కానీ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు. ఏదైనా ఎగస్ట్రా రేట్లు హెవీ డీలక్స్లు ఉంటే పైన జనరల్గా జరుగుతుంది పదహారు వేల ఐదు నుంచి పదిహేడు వేలు దాకా అయితే టూ సెవెంటీ త్రీ కుబేరా జరుగుతుంది. క్లాసిక్ కూడా ఎక్కువగా పదహారు వేలు అండి, క్లాసిక్ కూడా ఎక్కువగా పదహారు వేలు జరుగుతుంది. ఏదన్నా కొద్దిగా బడ్జెట్ టైప్ ఉండి త్రీ థర్టీ ఫోర్లు మిక్సింగ్ లాగా ఉంటే రెండు మూడు రూపాయలు లేదా ఒక ఐదు రూపాయలు వేస్తారేమో. ఎక్కువగా పదహారు వేలు మార్కెట్ అనుకోండి జనరల్ మార్కెట్ క్లాసిక్. మిగతా సీడ్ రకాలన్నీ కూడా మిగతా సీడ్ రకాలు నాందార సీడ్ రకాలు సంబంధించింది పదివేలు కానించి పదమూడు వేలు పద్నాలుగు వేలు క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు పెద్దగా అనుకున్నంత సేల్స్ లేదు. రంగు తిరగకుండా ఉంటే అడుగుతున్నారు, రంగు తిరిగితే అడగట్ల. తాలు కూడా స్టడీ మార్కెట్ ఎనిమిది వేలు కానించి పదివేలు, పది నుంచి పదివేల ఐదు వందలు తేజ తాలు. సీడ్ తాలు ఎనిమిది వేలు ఎనభై ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ తాలు డెబ్బై ఐదు నుంచి బ్యాడిగి తాలు కానీ ఆరుమూరు తాలు కానీ ఇవన్నీ కూడా ఏడు వేలు డెబ్బై ఐదు హైయెస్ట్ రకాలు, లోయెస్ట్ ఐదు వేలు. ఇవండి ఈ రోజు రకాల. ఈ రోజు అయితే ఈ విధంగా ఉన్నాయి మార్కెట్ ధరలు. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.